మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారుగా, ఈరోజు అయితే మా మేకలను అయితే ఇలా చెరువు చెరువు దగ్గరికి అయితే కొట్టుకొచ్చాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఈ చెరువులో బాగా పచ్చగా ఉంది గడ్డి, అందుకనే చెరువు దగ్గరికి కొట్టుకురావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మా మేకలు చెరువు దగ్గరికి పోయి ఎలా మేస్తున్నాయో చాలా ఇష్టంగా అయితే మేస్తాయి ఫ్రెండ్స్. చూడండి, మేకలు ఇలా చెరువు దగ్గరికి తీసుకొచ్చి మేపడం ద్వారా రెండు ఉపయోగాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మేత మేస్తుంది, అలాగే దానికి దూపు అయినప్పుడు నీళ్ళు గిట్ట తాగడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారుగా, అక్కడ మేకలు వెళ్ళి నీళ్ళు అయితే తాగి మళ్ళీ వచ్చి రిటర్న్ అవి గడ్డి అయితే మేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. చూడండి అవి ఏ విధంగా మేస్తున్నాయో. వాటికి ఆకలి అయినప్పుడు అయితే మేత మేస్తాయి, దూపు అయినప్పుడు నీళ్ళు అయితే తాగడానికి వీలుగా ఉంటుందని చెరువు కట్టకు అయితే కొట్టుకొని వచ్చాను ఫ్రెండ్స్.